హాయ్ అండి, చూడండి ఇవన్నీ పంట పొలాలు. మా ఊరు చుట్టూ పంట పొలాలు, మధ్యలో ఊరుంటుంది. కొండలు గుట్టలు మధ్యలో అయితే ఊరుంటుందండి. చాలా అంటే చాలా అందమైన వాతావరణం ఉంటుంది. నాకు ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, ఊరంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ మనం బ్రతుకు తెరువు కోసం సిటీకి వచ్చి బ్రతుకుతున్నాం కాబట్టి ఇంకా తప్పదు. రిటర్న్ వచ్చేటప్పుడైతే ఇలా వీడియోస్ అయితే తీసుకున్నాం మేము. నాకంటే చాలా అంటే చాలా ఇష్టము. గ్రీనరీ చూడండి, చుట్టూ ఎంత అంటే కనుచూపు మేరలో మొత్తం కొండలు గుట్టలే కనిపిస్తాయి. మధ్య రోడ్లోంచి బస్సు వెళ్తుంటే ఆ సీనరీ అంతా చాలా అందంగా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఊరు సైడ్ ఎలా ఉంటుందో నాకు కింద కామెంట్ అయితే చేయండి. నేను అనుకోకుండా అర్జెంటుగా ఊరు వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడైతే నేను ఈ వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. మీ ఊరంటే మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో పెట్టండి. చాలామంది ఎలా అంటే సిటీలో వచ్చిన తర్వాత ఊరిని మర్చిపోతారు, కానీ మాకైతే మాత్రం ఎప్పుడు ఊరంటేనే ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఊరంటే ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you so much. నేను మీ కుమారి. బాయ్ బాయ్ అందరికీ. Thank you.